రై వెళ్ళరా.
అలాగన్నా.
రేయ్.
సూరి.
అయ్యా,
దీంతో నీ షాప్ అది బాగు చేయించుకో.
వద్దన్నా వద్దన్నా, నీ పిల్లలు కానీ వద్దన్నా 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 ప్లీజ్ అన్న.
ఈ బూస్ట్ గడు పరమ వేస్ట్.
అవునరా, ఎంతసేపు అయింది ఇంకా రావట్లేదు.
వచ్చేస్తాడు లేరా.
నీకు తెలియదు బ్రదర్, ఆడ తెచ్చే ఐస్ క్రీమ్ తినం, తాగుతాం.
ఏ ఊరు మందే?
సారీ.
మన వాల్ పోస్టర్
మిస్ అయింది, పదండ్రా.
ఇక్కడికి వచ్చారు.
మంచి టచ్. అదే
I'm sorry sorry sorry.
అదే సేమ్ టచ్, అదే వాల్ పోస్టర్. ఈనాటి బంధమే నాటిదో.
అబ్బా, ఏంటి సార్ మీరా? గుర్తుపట్టారా సార్? దేవకి సమాజ్ యా.
తెలుసు సమాజ సేవకి. ఏమిటిదంతా పిక్ పాకెటింగ్?
ఫ్యాన్స్ అండి, ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అని ఎగబడుతుంటేను.
ఆహా, చూడమ్మా, ఫ్యాన్స్ మన ప్రాణం. వాళ్ళ తర్వాత మనకి ఏదైనా సరే. వాళ్ళ నుంచి తప్పించుకోకూడదు. పిలుస్తాను సార్.
Please please please.
అసలు విషయం చెప్పు
సార్. మీలాంటి వాళ్ళు సమాజం ఏవైపోయినా పట్టించుకోరు, కానీ నేనలా కాదు, చూస్తూ ఊరుకోలేను. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్ని.
ఆహా
సార్, నేను అర్జెంట్ గా వెళ్ళాలి, టెన్షన్ గా ఉంది. నన్ను కొంచెం హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తారా sir? Sir please sir, sir sir please please.
పర్లేదా, నేను దింపొద్దులే, <laughs> నేను రిక్షాలో తీసుకెళ్ళి దింపేస్తాను. రండి వచ్చాను చెప్తాను.
ఏం అక్కర్లేదు గాని అదే రిక్షాలో నువ్వు మార్కెట్కి వెళ్ళి చెప్పిన పని చేయి, నేను బ్రదర్ కలిసి దింపొస్తాంలే.
చూడన్నయ్యా.
వాడు రైటు. అది సరేగాని దేవకి, ఆ రౌడీలు ఎందుకు నీ వెంట పడుతున్నారు?
అదే ఆ రౌడీగాడు తమ్ముడు పెళ్లి నిజాం కాలేజ్ స్టూడెంట్ తో జరిపించాను.
ఓ
ఎస్ సార్, లవ్ మ్యారేజ్ తప్ప?
తప్పు కాదు. మరి పోలీసులు నీ కోసం ఎందుకు వెతుకుతున్నట్టు?
అంటే పెళ్లి కూతురు ఎస్పీ గారు అమ్మాయి.
ఓ
సార్ ఇక్కడ ఆపండి సార్, నేను ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతాను. మా హాస్టల్ మేట్స్ చూస్తే మన ఇద్దరి మధ్య కిచకిచ సంబంధం ఉందనుకుంటారు.
నీకంత బ్యాడ్ నేమ్ ఉందా?
నో నో, నేను సమాజం కోసం.
Thank you, దిగండి.
అనుకున్నట్టు అయింది, వాళ్ళు వచ్చేసారు. ఓ గాడ్, ఇప్పుడు ఎలా? అయ్యో సార్ వద్దండి, వాళ్ళ ఏరియాలో పెద్ద రౌడీలు, వెళ్ళిపోదాం sir. Sir please please sir, వద్దు సార్, వచ్చేయండి.
నువ్వేం పరేషాన్ కాకన్నా, ఈసారి ఎక్కడ దొరికితే అక్కడ వేసేస్తా దాన్ని. ఈ మారి దాన్ని ఇడిచే సమస్య.
సార్ వద్దండి. Sir please please.
Items దాచేయంట్రా, party సామాన్యమైనోడు కాదు, విశాఖ ఉక్కు.
ఏందన్నా 8 మంది ఉన్నా ఒకరిని కొట్టలేవా?
రేయ్, మొన్న 8 మంది కాదురా, 25 మంది వెళ్ళి తన్నులు తినొచ్చాం.
అదేంటి కారు గుద్దిందన్నా?
ఇజ్జత్ కోసం గట్ల చెప్పినా గుద్దింది గీసారే.
అన్నా నేనెవరో తెలుసు కదా, ఒంటి చేసాంబడి తమ్ముణ్ణి.
మీ అన్న రెండో చేయించింది కూడా గిన్నెరా.
వచ్చేసారు.
నమస్తే, ఏం సార్ గిట్లొచ్చిర్రు?
మీరేంటి ఇక్కడ నిలబడ్డారు?
రేడియేటర్ గరమైంది సార్, అందుకే ఆపాను. ఈ మధ్య ఏ కాలేజీ ముప్పిస్తలేను సార్, రాత్రిపూట కూడా తెలుసుకోమంటున్నాను సార్.
వాళ్ళెవరు?
మన పొరగాలి సార్. రండ్రా, ఉరికి రండి. మన పిల్లలు సార్, చాలా మంచోళ్ళు సార్, చాలా మంచోళ్ళు.
చేతిలో అవేమిటి?
ఇదా సార్, గా 3 కర్రలు ఉంటాయి, దాని మీద 2 గిల్లి గోళలు ఉంటాయి. ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి బాలేస్తే ఇంకోడు లటుక్కుమని కొడతాడు చూడు సార్, దాన్నే కిరికిరాట అంటారు సార్. అరే ఈ సారాల పిల్లలకి రా, లో బేటా, లో లో లో.
Thanks.
Thank you uncle.
అన్నా అన్నా వస్తానన్నా. నమస్తే నమస్తే మేడం.
నమస్తే
చాల్ చాల్.
నమస్తే.
వస్తాం sir.
Sorry boss, sorry boss.
పదండ్రా.
బాస్, ఒక చిన్న డౌట్ బాస్. మీరేమో ప్రొఫెసర్, వాళ్ళేమో రౌడీలు, వీళ్ళేమో రకరకాల జాతుల పిల్లలు రకరకాలుగా పిలుస్తున్నారు. నాకు ఒక కన్ఫ్యూజన్ గా ఉంది boss. Boss, please tell me what's the story behind this mystery?
అంత అవసరమా?
అవసరం.
ఏయ్!
సరే, ఎందుకు వాళ్ళు పిలుస్తారు? చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, ఏదో అడిగా.
మీరు కారెక్కండి.
హలో బాస్, మీ గురించి తెలుసుకునే వరకు మిమ్మల్ని వదలనండి.
ఏంటి ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటావు, నీకు వేరే పనేం లేదా?
పని లేక కాదమ్మా, పిల్లలంటే నాకు చాలా ఇష్టం.
కాఫీ అండి.
Thanks.
పిల్లలంటే నీకు అంతగా ఇష్టమైతే మా బూస్ట్ గాడు వేస్ట్ గా పడున్నాడు, ఆడిని పెళ్లి చేసుకుని కనేచ్చుగా.
వాట్?
ఊరికే యాక్టింగ్.
ఏ బూస్ట్, నేను నీకు నచ్చానా?
అబ్బా, ఏం బూస్టు, ఏం చేస్తున్నా?
వీణ వాయిస్తున్నా.
ఓవర్ గా వాయించి మాకు తీగలు తెగుతాయి.
Good morning.
Good morning.
ఎప్పుడు వచ్చావు దేవకి?
ఇప్పుడే.
Come on.
Thank you uncle.
తీసుకో.
Thank you.
It's okay.
అక్క, ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఎవరు?
Jagadeeswararao IAS.
Jagadeeswararao IAS.
దేవాదాయ శాఖ కమిషనర్ జగదీశ్వరరావు కాదమ్మా, DS Murthy. DS Murthy IAS.
Hello, ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు? ఆయన మా అంకుల్ తెలుసా? నిన్న మార్నింగే మాట్లాడొచ్చాను. ఎందుకు నవ్వుతున్నారు? బెట్టా ఇప్పుడే ప్రూవ్ చేస్తాను. Hello secretariat, I'm Devaki. Can I speak to Jagadeeswararao garu?
ఆయన నిన్న సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. ఆయన స్థానంలో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారు.
ఆహా,
ఏమన్నారు? జగదీశ్వరరావు గారు నేను సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు, ఆయన ప్లేస్లో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారని చెప్పారా?
ఇందులో పెద్ద గొప్పే ఉంది. నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళి ఉంటారు. ఓకే, నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి.
Mohan Kanda IAS.
Chief justice?
Justice Devendra Gupta.
IT adviser?
TH Chowdary.
సరే, సెక్రటేరియట్ లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి?
సెక్రటేరియట్లో డిపార్ట్మెంట్లు 32. మన రాష్ట్రంలో మొత్తం జనాభా 7,57,27,541. అందులో మగవాళ్ళు 3,82,86,831, ఆడవాళ్లు 3,74,40,730. వాళ్ళలో చదువుకున్న వాళ్ళు 4,03,64,765, చదువులేని వాళ్ళు 3,53,62,776. పంట భూములు 1,35,50,000 హెక్టార్లు, బంజరు భూమి 21 లక్షల హెక్టార్లు. ప్రభుత్వ ఆసుపత్రులు 1757, పోలీస్ స్టేషన్లు 1500, పోలీసులు 83,532. మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు 151, రైల్వే స్టేషన్లు 653. కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంకులో అప్పు చేసిన టోటల్ అమౌంట్ 57,858 కోట్ల 50 లక్షలు. దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం 7,741. సగటున రోజుకి 7 హత్యలు, 2 మానభంగాలు, 68 దొంగతనాలు జరుగుతున్నాయి. నిమిషానికి 6 పుడుతున్నారు, 4 చనిపోతున్నారు. చాలా ఇంకేమైనా కావాలా?
అంకుల్ నా పైన నీళ్ళు వేయండి.
ఎవరమ్మా నువ్వు? కొత్తగా మాస్టారింట్లో కనిపిస్తున్నావు. ఆయన బంధువా?
అవును బామ్మగారు. బామ్మగారు, ఎన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు? ఆయన మీకు బాగా తెలుసా?
బాగా అంటే 6 ఏళ్లగా తెలుసు.
ఓహో, ఆ పిల్లలందరూ ఆయనకేమవుతారు?
ఏం కారమ్మా, అందరూ అనాథ పిల్లలు. వీళ్ల తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదాల్లో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు. మనిషి బంగారం అమ్మా.
నువ్వు పాడరా, నువ్వు పాడరా, నీకు బాగా వచ్చు కదరా, నువ్వు పాడరా.
సరేరా, ఎవరో ఒకరు పాడండి. కావ్య, నువ్వు పాడు.
నేను పాడను.
నువ్వు పాడతావా? కమాన్ పాడు.
ఆ పిల్లి కళ్ళ పిల్లుందే, అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు. పాపం ఠాగూరు రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు.
వాడి మాట వినలేకపోతున్నాం.
అక్క నువ్వు కూడా వచ్చి పెట్టించుకో.
అన్నయ్య కదా, పర్లేదులే. ఇక్కడి వరకు అయితే మనం పెద్ద పట్టించుకోకలేదు. ఓకే.
ఆను
ఆ కాసిమున్నాడే, వాళ్ళ అమ్మానాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు.
దా బేబీ, కమాన్ తిరుగు.
ఆ ఇంగ్లీష్ పిల్లుందే, ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని తెచ్చి పెంచుతున్నాడు.
కావాలా? ఏంటలా చూస్తున్నావు? పిల్లలకి దిష్టి తగులుతుంది.
నేను చూసేది నాకు పెడతారేమోనని.
No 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 no.
పాపం పెట్టు బ్రదర్.
ఓకే ఓకే రా.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
పాపం తను నిద్రపోకుండా మనకి బీటేస్తుంటే మనమేంటి మొద్దులో పడుకున్నాం? చేచే, ఇంతకీ తను మనకేస్తుందా అన్నయ్యకేస్తుందా? చిచ్చా, మనం ఉండగా ఆడవాళ్ళు అన్న ఎందుకు పట్టించుకుంటారు? మనం కూడా రియాక్షన్ ఇద్దాం. అయ్య బాబోయ్, ఊపిరాట్లేదు, నలిపేస్తుంది. ఈ ఆటకి చాలు, ఎక్కువైపోయింది.
అందరి గురించి తపన పడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునేవారెవరూ లేరు. చెబుతున్నాను అనుకోకపోతే ఈ మాస్టార్కి తోడుగా నువ్వుండొచ్చుగా.
వీళ్ళంతా మన స్టేట్లో పేరు మోసిన రౌడీ షీటర్లు, నక్సలైట్లు. రౌడీ షీటర్లు ఈ కిడ్నాపులు చేసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ మీద పక్కా పోలీస్ నిఘా ఉంది. ఒకవేళ నక్సలైట్లు అయితే వాళ్ళు కండిషన్స్ పెడతారు. అలాంటివి లేవంటే వాళ్ళు అయ్యే అవకాశం లేదు.
Yes, you are right. మన స్టేట్లో this kind of modus operandi ఇంతవరకు జరగలేదు. కాబట్టి ఇది ఐఎస్ఐ పనైనా కావచ్చు, లేదా అల్ఖైదా పనైనా ఆశ్చర్యం లేదు.
విదేశీయులు చేశారంటున్నారు, ఏంటి వాళ్ళకి లాభం?
ఇది మన దేశ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసి ప్రభుత్వాన్ని కూలదోయటానికి వేసిన ఎత్తుగడ కావచ్చు కదా.
కిడ్నాప్ చేయబడ్డ 15 మందిలో 14 మందిని వదిలేశారు. ఆ 14 మంది కిడ్నాపర్స్ ఎలా ఉంటారో మాకు తెలియదని చెప్తున్నారు. పైగా కిడ్నాప్ చేయబడిన స్థలం నుంచి 10 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదని మన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. నా there must be an intellectual brain behind this case. ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందోనని చాలా టెన్షన్గా ఉందయ్యా.
Excuse me sir.
ఏంటయ్యా?
సార్, నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. నన్ను ఒక డ్రైవర్గా చూడకుండా నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్. నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్. కేసు మీరే క్లోజ్ చేసుకోండి. కానీ నాకు ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వండి సార్, చాలు.
ఏంటి, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి నువ్విచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మేం కేసు క్లోజ్ చేయాలా?
మీరు ఎందుకండి అలా విసుక్కుంటారు? అతను అడిగిన చిన్న ప్రమోషనే కదా. నీ ప్రమోషన్ సంగతి నేను చూసుకుంటా, కానీ ముందు లంచ్ ఏర్పాటు చేయి.
Okay sir. Sir.
ఏమయ్యా సూర్యం?
సార్.
ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొచ్చానంటున్నావు, ఎక్కడెక్కడ తిరిగి వచ్చావు?
సార్, చిత్తూరు, వైజాగ్, గుంటూరు మొత్తం తిరిగాను సార్.
బాగా ఎక్స్పీరియన్స్డే. ఈ చేప పేరేంటయ్యా?
తెలీదు సార్.
దీన్ని కొర్రమీను అంటారు.
ఓ
పాకాల చెరువులో పెరుగుద్ది, పంజాగుట్ట మార్కెట్లో దొరుకుద్ది.
సార్.
కూకట్పల్లి మార్కెట్లో పీతలు బాగా దొరుకుతాయి. గౌలుగూడ మార్కెట్లో రకరకాల పెట్టలు దొరుకుతాయి.
సార్.
రోజు ఇవన్నీ కొనుక్కొచ్చి మా ఇంటి దగ్గర మేడంకి బాగా వండి పెడద్ది, తీసుకురా. ఇదే నీకు ఇచ్చే ప్రమోషన్.
ఇదారా నువ్వు నాకు ఇచ్చే ప్రమోషన్? ఎరా, నీకు చేపలు ఎక్కడ దొరుకుతాయి, పీతలు ఎక్కడ దొరుకుతాయి, పిట్టలు ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచన కానీ డ్యూటీ గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించవా?
నేను డ్యూటీ గురించి కూడా ఆలోచిస్తా
సార్.
నేను ఆలోచించేది నా డ్యూటీ గురించే, పక్కో డ్యూటీ గురించి కాదు. నువ్వు డ్రైవర్వి, నీ పన్ను చూసుకుంటే మంచిది.
సరే సార్.